నమస్తే, మేము సిరి. చెన్నైలో పుష్ప టూ అంటే స్పెషల్ సాంగ్ కోసం అయితే అక్కడ ఈవెంట్ చేశారు. ఆ ఈవెంట్లో ఆ సాంగ్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ సాంగ్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో, ప్రోమో ఎక్కడ ఎక్కడైతే రిలీజ్ చేశారో అప్పటి నుంచి పుష్ప టూ గ్రాఫ్ పడిపోయింది. పుష్ప పుష్పకి ఉన్న బజ్ ఏదైతే ఉందో అది కొంచెం గ్రాఫ్ పడిపోయింది అన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే కిస్ కిస్ అది ఏదైతే మన పుష్ప టూలో మన శ్రీలీల గారు స్పెషల్ సాంగ్కి పర్ఫామ్ చేశారు.
సాంగ్
ఆ సాంగ్ దానికోసమే మనకు చెన్నైలో ఈవెంట్ కూడా చేశారు. ఆ ఈవెంట్ తర్వాత ఎప్పుడైతే ఈ సాంగ్ బయటకు వచ్చిందో అప్పటి నుంచి పుష్ప గ్రాఫ్ పడిపోయింది, ఫ్లాప్ అని టాక్ వచ్చింది ఆ సాంగ్కి అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నాయి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఈ సాంగ్ ఇంపాక్ట్ ఏమైనా సినిమా మీద పడే అవకాశం ఉందా ఏంటి అసలు?
ఒక పాట క్యాచీగా లేనంత మాత్రాన సినిమా మీద ఇంపాక్ట్ పడుతుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే దట్టు దేవి గారు, దేవి అండ్ సుకుమార్ వీళ్ళిద్దరు కాంబోలో నాకు తెలిసి సుకుమార్ గారు ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేశారో అన్నీ కూడా the one and only music director D S P. మిగతా ఎవరైనా డైరెక్ట్ దర్శకులు వాళ్ళ యొక్క మ్యూజిక్ డైరెక్టర్లు మార్చారేమో కానీ ఈయనొకరు, తర్వాత ఆయన పేరెవరు, రాజమౌళి గారు కీరవాణి, అదంటే కుటుంబం.
రాజమౌళి,
కొరటాల గారు కూడా మొన్న మణిశర్మ మార్చారు కానీ ఆయన కూడా డి డిఎస్పి గారితోనే మ్యాక్సిమం వెళ్తారు.
ఇంకా త్రివిక్రమ్ కూడా,
అట్లా త్రివిక్రమ్ గారు కరెక్ట్ బాగా గుర్తు చేశారు. త్రివిక్రమ్ గారు కూడా మ్యాక్సిమం డిఎస్ డిఎస్పితోనే. సో స్టార్టింగ్లో ఖలేజా వాటికి మణిశర్మ చేసినా కూడా అతడు ఖలేజా వాటికి, తర్వాత నుంచి డిఎస్పి గారితోనే. అంటే డిఎస్పితో ప్రయాణం అనేది మ్యాక్సిమం ఆయన సాంగ్స్ బాగుంటే బ్యాక్గ్రౌండ్ బాగోదు, బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది, సో అలా ఏం ఉండదు. బట్ రొటీన్కి మ్యాక్సిమం ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూ కొడుతూనే వస్తున్నాడు. నిన్న ఈవెంట్ చెన్నై ఈవెంట్లో కూడా అదే చెప్పారు, ఏదో ఈయన మా బ్యాక్గ్రౌండ్ స్కోర్కి మార్చేసి తమన్ని ఇచ్చారని, తమను పెట్టారని, అది కూడా వాస్తవమే అన్నట్టు కూడా చెప్తున్నారు కదా. తమను కూడా ఒక ఒక పాటుకు నాకు కొట్టమన్నారు ఏదో అని చెప్పారు కదా ఆయన. సో అట్లాగా దేవి గారు ఇప్పుడు మూడేళ్ళ నుంచి నడుస్తున్న సినిమాకి ఈయన కొంత కాల్ షీట్లో లేదా సినిమాకు ఇంత స్కోప్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తాను, సాంగ్స్ ఇస్తాను ఒప్పుకుని అంటే డీల్ ఓకే అయి ఉంటుంది. బట్ ఎంత డ్రాగన్ అవడం వల్ల మరి ఆయన ఆల్రెడీ ఒప్పుకున్న కమిట్మెంట్స్, స్టేజ్ షోస్, విదేశాల్లో ఉండే ప్రదర్శనలు, వీటన్నిటి కూడా మిస్ చేయలేడుగా. ఆల్రెడీ సంతకం వాళ్ళు రేపు కేసు వేస్తే డబ్బులు ఎవడు కడతాడు? అరే నువ్వు పలానా రోజు పలానా ఈవెంట్ కొడతానని చెప్పావు, నువ్వేమన్నా ఇప్పుడు ఈ డిఎస్పీనే అడుగుతారు కదా. సో దానివల్ల లేట్ అయ్యి ఉండొచ్చు. కానీ డిఎస్పి సుకుబాయ్ సుకుమార్ గారు కాంబినేషన్లో వచ్చిన ఏ ఐటమ్ సాంగ్ కూడా ఫ్లాప్ అవ్వలే. ఈవెన్ ఆ కెరియర్లోనే హీరోయిన్లకి బిగ్గెస్ట్ హిట్ అయిపోయింది కూడా. ఇప్పుడు రంగస్థలంలో జిల్ జిల్ జిగేలు రాణి, ఆ తర్వాత ఏంటది కొన్ని కొన్ని మన మన అదే ఆయన కాంబినేషన్లో కాకపోయినా
ఆర్య ఆర్య ఆర్యాలో ఈ రెండు సినిమా రెండు అంటే ఆర్య వన్ ఆర్య టూ
ఆర్య టూ రెండు కూడా, ఆ అంటే అమలాపురం కానీ తర్వాత ఇది కూడా ఆర్య టూలో కూడా పెళ్లి సాంగ్ ఉంటుంది, రింగ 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 అయితే ఒక బాలీవుడ్ వాళ్ళు దీన్ని కాపీ కొట్టుకుని మరి వాళ్ళు మేము చేసాం అన్నట్టు బిల్డప్ ఇచ్చారు.
రింగ రింగ సాంగ్ సాంగ్ కూడా.
ఈవెన్ గబ్బర్ సింగ్లో కూడా అదేంటది గబ్బర్ సింగ్లో కూడా డిఎస్పి గారి సాంగ్ ఉంటుంది కదా, దాన్ని అక్కడ బాలీవుడ్లో మళ్ళీ రీమేక్ చేసి వాళ్ళు ఏదో మేము కంపోజ్ చేసినట్టుగా అదేంటది నాకు పడట్లే అన్నట్టుగా ఏదో పా సాంగ్ ఉంటుంది, అది హిట్.
అవును సార్.
తర్వాత హండ్రెడ్ పర్సెంట్ లవ్లో ఉన్నది item song hit, Rangasthalam item song hit. మీకు ఆర్యా నుంచి మొన్న ఊ అంటావా ఊ అంటావా వరకు కూడా ప్రతిదీ బ్లాక్ బాస్టర్. ఇది కూడా ఇంకా అంత బాగాలేదు, ఎక్కుద్దేమో, కొన్నిసార్లు స్లోగా ఎక్కుతాయి, కొన్నిసార్లు ఫాస్ట్గా ఎక్కుతాయి. బాగా అసలు అంటే దేవి గారు ఐటమ్ సాంగ్స్ అనేవి దానికి ఒక మార్కు వచ్చేసింది.
Yeah yeah sir.
Devi item song అంటే ఇప్పుడు మణిశర్మ గారు మెలోడీ బ్రహ్మ ఆయన కొట్టాడంటే ఒకలాగా, దేవి గారు దీనికి ఐటమ్ సాంగ్కి స్పెషల్ దేవి, లేదా లవ్ సాంగ్స్కి స్పెషల్ దేవి, లేదా తమన్ తమన్ అంటే మరి బ్యాక్గ్రౌండ్ స్కోరు ఒక రకమైన ఇది, నిజంగా మణిశర్మ గారు లాంటి శిష్యుడు అనిపించుకున్నాడని ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది.
అవును సార్.
అలాగా ఈయనకి కూడా ఆ రకమైన స్టైల్లో బేభత్సంగా ఎత్తుకెళ్ళిపోతాడు ఆయన. సో అటువంటిది ఈ సాంగ్ బజ్ తగ్గింది, ఎందుకో ఈ సాంగ్ వల్ల వైబ్ తగ్గింది. ఒక సాంగు బాగాలేనంత మాత్రాన సినిమా వైబ్ ఎందుకు తగ్గిపోతుంది? ఆల్రెడీ చూసేందుకు ఒక అగ్గిలాగా అనిపిస్తాడు సామి అని పాట జనాల్లో బాగా వెళ్ళిపోయింది. ఇకపోతే పుష్ప పుష్ప పుష్పరాజ్ అది ఎంత వైరల్ అయిందంటే షూ ఇప్పి డ్యాన్స్ చేయడం, మూలన కూర్చున్న ముస్లింలు కూడా దాన్ని డ్యాన్స్ చేసి వైరల్ చేసుకున్నారు సోషల్ మీడియాలో. సో అట్లా ఒక రేంజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఒక్క సాంగు మహా అయితే ఒక వెయ్యి మెట్లు ఎక్కిన తర్వాత ఒక మెట్టు దిగుతుందేమో, తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెట్లు ఉన్నాయిగా ఇంకా అంత పైకి వెళ్ళిపోయిన తర్వాత సినిమా అంటే డిఎస్పి మ్యూజిక్ వరకు చెప్తున్నా, ఆయన ఎప్పుడు కూడా సినిమా పరంగా ఎప్పుడూ అన్యాయం చేయలే, సినిమా పరంగా ఏ దేవి ఏంటి ఇలా ఇచ్చాడు అని అనిపించుకోలే. ఈవెన్ ఒకసారి బోయపాటి గారు డిఎస్పి గారి కాంబినేషన్లో కూడా లెజెండ్ సినిమాకి బోయపాటి గారు, నేను బోయపాటి గారు ఉన్నారనమాట, నేను డిఎస్పి గారికి కొంచెం ఇబ్బంది పెట్టేశాను బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం అంటే, నేను ఇష్టపడే చేస్తాను, మీరు నన్ను లాగండి, మీకు నచ్చకపోతే ఇంకొక పది ఇస్తా ట్యూన్స్, మీకు నచ్చకపోతే ఇంకోటి ఇస్తాను అని చెప్పారు. అలా అని చెప్పే వ్యక్తి ఇప్పుడు అది ఫైనలైజ్ చేశారంటే క్రెడిట్ ఎవరిది? డిఎస్పి ఒక ఒక రెండు మూడు రకాల ట్యూన్స్ ఇస్తారు, ఫైనలైజ్ చేసేది ఎవరు?
Director.
Director, main captain of the ship. So ఆయన ఫైనలైజ్ చేశాడంటే సుకుమార్ చిన్న చితగా మనిషా, ప్రతిదీ లెక్కలేస్తాడు ఆయన. ఓ ఈ ట్యూన్ ఇలాగుంది, ఇది రెండు మూడు సార్లు వింటే ఎలా ఉంది, ఆల్రెడీ విని హమ్ చేసుకునేలా ఉంటేనే నెక్స్ట్ ఎప్పుడు షూట్ పెట్టుంటారు, అది రికార్డింగ్ పెట్టుంటారు. అంత సింపుల్గా చేశారు. ఆ సాంగ్ మొన్న మొన్నటి వరకు జరిగింది, మీకు తెలుసా?
అవును సార్.
నవంబర్ ఫస్ట్ వీక్ వరకు కూడా జరిగింది కదా.
అవును అవును.
మరి ఎంత ఫైనలైజ్ చేసి ఎంత కసరత్తు చేయకపోతే చేస్తారు చూద్దాం. అంటే అలాగని అన్నీ హిట్ అవ్వాలని లేదు కదమ్మా.
ఇప్పుడు అది అంటే గబ్బర్ సింగ్ సాంగ్ గుర్తు రావట్లేదు కానీ చాలా అది తర్వాత అత్తారింటి దారేదిలో కూడా పెట్టుకున్నారు. ఏంటిది ఐటెం సాంగ్, ఆ దేవుడి పాట అనుకున్నానే అని అంటారు కదా.
అవును సార్.
సో అట్లా ప్రతిదీ ప్రతి సాంగ్ కూడా బాగా వెళ్ళిపోవడం. దీన్ని మళ్ళీ అటు ఏదైతే కోలీవుడ్ తమిళనాడులో కానీ ఇటు బాలీవుడ్ హిందీలో కానీ ఆ సాంగ్ను మళ్ళీ రీమేక్ చేసుకోవడం, చాలా బాగా యూటిలైజ్ చేసుకోవడం ఉంది. కాకపోతే అలాంటప్పుడు నువ్వు తొంభై శాతం సక్సెస్ రేట్ ఉంది ఐటమ్ సాంగ్కి దేవి కొట్టిన వాటిలో ఒక సాంగే. ఈవెన్ జగడంలో కూడా ఒక సాంగ్ ఉంటుంది, ముప్పై రెండు ఏ ముప్పై ఆరు అని, అది కూడా ఇప్పటికీ హమ్ చేస్తున్నాంగా.
ముప్ప ముప్పై ఆరు ఇరవై నాలుగు రైట్.
సో దేవి సుకుమార్ కాంబినేషన్ వచ్చిన ప్రతి ఐటమ్ సాంగ్ సూపర్ హిట్. దాని కంపోజిషన్ ఎలాగానే తల్ల పట్టుకుంటున్నారు, దాని పిక్చరేషన్ ఎలాగైనా తల్ల పట్టుకుంటున్నారే తప్ప ఒక ఎక్స్పెక్టేషన్కి వెళ్ళిపోయింది కాబట్టి ప్రేక్షకుల అంచనాలు మనం రీచ్ అవ్వగలగాలి అనే తపనతో చేస్తున్నారు కాబట్టి మొన్న నవంబర్ ఫస్ట్ వీక్ వరకు వరకు కూడా షూటింగ్ జరిగింది. లేకపోతే అంత ఫైనలైజ్ చేయరు కదా సింపుల్గా, ఈ సాంగ్ ఏంటి ఇలాగ ఉంది, అవన్నీ బాగా హిట్ అయిపోయి ఇదేంటి ఇలా ఉంది అనుకోవడానికి లేదు. ఆ చూపే బంగారం అయినా అది ఒక జస్ట్ డ్యూయట్ సాంగ్లా ఉంటుందేమో అనుకున్నాను నేను విన్నప్పుడు. ఆయన ఎప్పుడైతే చెప్పు వదిలి ఇలాగ అంటాడో ఇదేంటి ఇలాగ ఉందంటే అది ఎంత వెళ్ళిపోయింది జనాల్లోకి అది ఆ సాంగ్. సో ఒక్క ఏదో రెండు ముక్కలు విని అప్పుడు ఇంకా నిన్నే కదా రిలీజ్ చేశారు చెప్పలేం ఒక్కొక్కటి. ఇప్పుడు ఈవెన్ మ్యూజిక్ అంటే గుర్తొచ్చింది, మణిశర్మ గారు కూడా ఒకసారి ఇలాగేనంట బం బం బోలే సాంగ్కి చెప్తే దత్తు గారు కూడా ఏదో కొంచెం స్లోగా ఉన్నట్టుంది మనీ చూసుకోమ్మా అన్నట్టు అన్నారంట. సార్ నా మీద విడిచిపెట్టండి నేను చూసుకుంటా అన్నాడంట. ఎట్లా అయిపోయింది బం బం బోలే సాంగ్. అలాగే చిరుతలు చిరుతలు ఓసోసి రాకాసి ఇది వద్దని అనుకున్నారంట పూరి జగన్నాథ్ గారు. బట్ చిరుతల సాంగ్ ఎంత హిట్ అయింది. అట్లాగా ఈయన కూడా చాలా ఉన్నాయి అట్లాంటి హిస్టరీ. సో ఒక దర్శకుడు మ్యూజిక్ డైరెక్టరు నిద్రలేని రాత్రులు గడుపుతారమ్మా ట్యూన్ ఇవ్వడం కోసం. అలాంటిది మనం సింపుల్గా ఏముంది దానివల్ల సినిమా బజ్ తగ్గిపోయింది అనుకోవడం చాలా పొరపాటు. ఎందుకంటే ఇలాంటి స్టేట్మెంట్ల వల్ల మంచి డై మ్యూజిక్ డైరెక్టర్ మిస్ అవుతాం. ఈవెన్ ఆర్పి పట్నాయక్ గారు కూడా అదేంటది నాగార్జున గారి సినిమా ఆదిత్య విఎన్ ఆదిత్య గారు డైరెక్ట్ చేసిన సినిమాకి దేనికో కంపోజ్ చేసినప్పుడు ఎవరో ఏదో అన్నాడంట, నేనున్నాను సినిమాకి ముందు ఆర్పి గారిని ఏదో అనుకున్నారు, తర్వాత మధ్యలో ఎవడో కేవలం మీ మ్యూజిక్ వల్లే సినిమా పోయిందని ఎవడో అన్నాడంట.
నేనున్నాను సినిమాలో.
ఆ సినిమాకి నేను కంపోజ్ చేయాల్సింది, మధ్యలో ఎవడో ఏదో అన్నాడని ఆయన మా చే అని చెప్పి ఇంకా వదిలేశాడు, సినిమా చేయనని ఆగిపోయాడు. అంటే అతను ఎన్ని సినిమా సూపర్ హిట్స్ ఉన్నాయి ఆర్పి పట్నాయక్ గారికి కూడా. మధ్యలో కొంతమంది అలా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు, వాళ్ళకేం తెలుసు వీళ్ళు తపన, వాళ్ళకేం తెలుసు వీళ్ళ బాధ.
రైట్ రైట్.
ఒక ట్యూన్ నువ్వు కొట్టాలి, ఒక కంపోజ్ చేయాలి,
ఆ సీన్ అంటే దాని ముందు జరిగే దాని గురించి ఆలోచించి సాంగ్ రాయాలి.
యా దాన్ని బేస్ చేసుకొని ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ను కం క్యారీ ఫార్వర్డ్ చేస్తూ చాలా తపస్సు అది, కళ.
రైట్. చాలా మంది ఏంట
సంగీతం అనేది ఎందుకు అని అన్నారు అట్లా. మనం ఎంత మూడ్ బాగాలేకపోయినా మంచి పాట అంటే పాట బాగుంది కదా అనుకుంటాం, ఒకసారి మూడ్ ఆఫ్ అయిపోతుంది. అదే ఆ సంగీతం ఉన్న పవర్ అది.
right
దాన్ని ఎవడో ఏదో అన్నారని మనం ఆ మ్యూజిక్ డైరెక్టర్ల స్థాయిని తగ్గించే ప్రయత్నం చేయకూడదని నా అభిప్రాయం. అదే.
right sir, right. Thank you so much sir.
Thanks అమ్మా.